ValentinesDaySpecial మీ ప్రేమను మరింత గాఢంగా మార్చే అద్భుతమైన ideas. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ప్రేమ అనేది అద్భుతమైన భావన. ప్రతి ఒక్కరూ ఎప్పుడో ఒకప్పుడు ప్రేమలో పడే ఉంటారు. ఇది ఎదుటి వారికి చెప్పాలని ఆరాటపడతారు. అందుకోసం ఓ మంచి ముహూర్తం కూడా చూస్తారు. అలాంటి వారందరికీ ఈ వాలెంటైన్స్‌డే వీక్ చాలా బాగా కలిసొస్తాయి. అసలు వీటి ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. February seventh rose day, February eighth propose day, February ninth chocolate day, February tenth teddy day, February eleventh promise day, February twelfth hug day, February thirteenth kiss day, February fourteenth Valentine's Day. ఇలా ఒక్కో రోజుకి ఒక్కో స్పెషాలిటీ ఉంది. చివరి రోజు అయిన వాలెంటైన్స్‌డే గురించి చాలా మంది ఎదురు చూస్తారు. ఆ రోజే అసలు రోజు అన్నమాట. అయితే ప్రేమ అనేది పలానా రోజులో పలానా టైంకే పుట్టాలని ఏం లేదుగా. ఏ రోజు అయినా పుట్టొచ్చు, ఏ సమయంలోనైనా పుట్టొచ్చు. అలాంటి ప్రేమని వ్యక్తపరచడానికి ప్రత్యేకంగా రోజు కావాలా అంటే అది అవసరం లేదు, ఎప్పుడైనా వ్యక్తపరచొచ్చు. అయితే ఇక్కడ ఓ విషయం గమనించాలి. ఫిబ్రవరి పద్నాలుగున వాలెంటైన్స్‌డే అని మనకి తెలుసు. ఆ రోజే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారంటే మనం చరిత్రలోకి వెళ్లాల్సిందే. క్రీస్తు శకం రెండు వందల డెబ్బై నాటి ఘటన నేపథ్యంగా ప్రారంభమైంది వాలెంటైన్స్‌డే. నాటి రోమ్ సామ్రాజ్యం ఇందుకు వేదికగా నిలిచింది. నాటి రోమ్ చక్రవర్తి క్లాడియస్ కు పెళ్ళంటే అస్సలు పడదు. పెళ్లిళ్లపై నిషేధం కూడా విధించాడు. అదే సమయంలో వాలెంటైన్ అనే ఓ మత గురువు అక్కడి ప్రజలకు ప్రేమ సిద్ధాంతాన్ని బోధించేవాడు. అంటే ఇప్పటి పరిభాషలో చెప్పాలంటే Love గురు. ప్రేమ సిద్ధాంతాన్ని బోధించడమే కాకుండా ప్రేమ పెళ్లిళ్లు కూడా చేయించేవాడు. పెళ్లిళ్లపై ద్వేషంతో నిషేధం విధించిన ప్రేమ పెళ్లిళ్లు పెరగడంతో క్లాడియస్ కు కోపం వచ్చింది. ఆరా తీస్తే ఈ Love గురు వాలెంటైన్ వ్యవహారం తెలిసింది. అంతే, ఆగ్రహంతో రాజద్రోహం ఆరోపణలతో మరణశిక్ష విధిస్తాడు. జైల్లో ఉండగా జైలు అధికారి కూతురితో ప్రేమలో పడతాడు వాలెంటైన్. ఫిబ్రవరి పద్నాలుగున చనిపోయేంత వరకు ప్రియురాలి గురించి తలుచుకుంటూ your Valentine అంటూ లేఖ రాస్తాడు. అదే వాలెంటైన్ డేగా మారింది. ఇలా జరిగిన తరువాత రెండు దశాబ్దాల తర్వాత అంటే దాదాపు క్రీస్తు శకం నాలుగు వందల తొంభై ఆరులో అప్పటి పాప్ ఫిబ్రవరి పద్నాలుగుని ప్రేమికుల రోజుగా ప్రకటించాడు. దీంతో అప్పటి నుంచి అందరూ ఆ రోజుని ప్రేమికుల రోజుగా చేసుకుంటున్నారు. అయితే ఇలాంటి సాంప్రదాయాన్ని వ్యతిరేకించేవారు ఉన్నారు. ఇలాంటి రోజులు అవసరమా అని కామెంట్లు చేసేవారు ఉన్నారు. కొన్ని సంస్థలు అయితే ఆ రోజున జంటలు కనిపిస్తే వారికి పెళ్లిళ్లు చేసేస్తుంటారు. ఇది మనమంతా న్యూస్ లో చూసే ఉంటాం. ఈ మధ్య కాలంలో కొందరు ప్రేమికులకు మెచ్యూరిటీ ఉండడం లేదు. అంటే చిన్నతనంలోనే ప్రేమించడం, మరిచిపోవడం, కెరీర్ ఎదుగుదల లేకపోవడం వంటివి ఆకర్షణే నిజమైన ప్రేమ అనుకొని అపోహపడి అనర్థాలు తెచ్చుకుంటున్నారు. దీని నుంచి మార్పు రావాలి. మరో ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, ప్రేమ అంటే ఎలా అయినా వారిని పొందాలనుకోవడం కాదు. ఇలాంటి వారి వల్లే హత్యలు, ఆత్మహత్యలు, ఘోరాలు జరిగిపోతున్నాయి. ప్రేమ అనే అందమైన భావనను అంతే అందంగా ఉంచాలి, అంతేకాని దానిని క్రైమ్ న్యూస్ లా మార్చొద్దు. కొంతమంది ఈ విషయంలో ఆడవారంతా ఇంతే, మగవారంతా ఇంతే, నిజమైన ప్రేమను పట్టించుకోరు అన్నట్లు ఒకవైపే మాట్లాడతారు. అది ఎప్పటికీ నిజం కాదు. ఇద్దరి మధ్య నిజమైన ప్రేమ ఉంటే ఎలాంటి పరిస్థితులనైనా వారి సర్ది చెప్పుకొని ఒకటి అవుతారు, పెద్దవారిని ఒప్పిస్తారు. కొన్నిసార్లు ఆ పరిస్థితులు కూడా ఉండవేమో. అలాంటప్పుడు అదే ప్రేమతో ఇద్దరూ మాట్లాడుకొని పరిష్కారం చూడాలి, కానీ తొందరపడొద్దు. అదే నిజమైన ప్రేమ. మరి మీరేమంటారు? ఫిబ్రవరి ఏడు నుంచి ఫిబ్రవరి పద్నాలుగు వరకు ప్రతిరోజును లవర్స్ ఒక తీపి జ్ఞాపకంగా మలుచుకుంటారు. ఎందుకంటే ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంది. వ్యాలంటైన్స్ వీక్ లో ఐదో రోజును ప్రామిస్ డేగా జరుపుకుంటారు. ఈ రోజు వ్యాలంటైన్స్ వీక్ లో అత్యంత ప్రత్యేకమైన రోజులలో ఒకటి. ఈ రోజును ప్రామిస్ చేయడానికి అంకితం చేయబడింది. చాక్లెట్ డే, టెడ్డీ డే తరువాత ఫిబ్రవరి పద్నాలుగున ప్రామిస్ డే జరుపుకుంటారు. ఈ రోజు చాలా ముఖ్యం. ఎందుకంటే మీకు తెలుసా, వాగ్దానాలు అనేవి సంతోషకరమైనవి, ఆరోగ్యకరమైన సంబంధానికి మూల స్తంభంగా నిలుస్తాయి. కాబట్టి మీ ప్రియమైన వారితో ఈ సంవత్సరం ప్రామిస్ డేను గొప్పగా జరుపుకోండి. ప్రామిస్లు అనేవి బ్రేక్ చేయడానికి కాదు. మీరు తప్పు చేస్తున్న ప్రతిసారి మీ జీవితంలో చాలా ప్రత్యేకమైన పాత్ర పోషిస్తున్న వ్యక్తితో మీరు ఏ ప్రామిస్ చేస్తారో గుర్తు చేస్తుంది. నమ్మకం, విధేయత, విశ్వాసం మొదలైన వాటిని తెస్తుంది. ఒకరి మీద నమ్మకం కలగడానికి సంవత్సరాలు పడుతుంది, కానీ నమ్మకం పోవడానికి రెండు సెకండ్లు చాలు. అందుకే మీరు ప్రామిస్ చేసినప్పుడు ఎంత కష్టమొచ్చినా దాన్ని బ్రేక్ చేయొద్దు. మనకు నచ్చిన వ్యక్తికి దగ్గర కావడం కోసం కొన్ని ప్రామిసెస్ అయినా చేయక తప్పదు. అలాంటి ప్రామిసెస్ చేయడమే కాదు, తూచా తప్పకుండా పాటించాలి కూడా. ప్రేయసి మీద మీకున్న ప్రేమను ప్రామిస్ డే రోజున ఓ వాగ్దానం ద్వారా తెలియజేయండి మరియు జీవితాంతం ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోండి. ప్రామిస్ డే అనేది ఒక వ్యక్తికి మీ పట్ల ఉన్న ప్రేమ మరియు సంరక్షణను పరీక్షిస్తుంది, ముఖ్యంగా దీర్ఘకాలిక సంబంధాలలో. అందువల్ల మీరు మీ జీవిత ప్రేమ గురించి వాగ్దానాలు చేయవచ్చు. నేను మీ గురించి ఆలోచించిన ప్రతిసారి ఇది కలా లేక నిజమా అని నేను ఆశ్చర్యపోతున్నాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను మరియు ఎప్పటికీ ఇలానే ప్రేమిస్తానని నేను మాటిస్తున్నాను. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎప్పుడు నేను నీ పక్షానే ఉంటానని ప్రామిస్ చేస్తున్నాను. నిన్ను నా స్నేహితుడు, నా ప్రేమికుడిగా కనుగొనడం నా అదృష్టం. మీలాంటి లైఫ్ పార్ట్నర్ దొరకడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. నిన్ను సురక్షితంగా ఉంచుతానని నేను ప్రామిస్ చేస్తున్నాను. నిన్ను నా లక్కీ స్టార్లా భావిస్తానని మాట ఇస్తున్నాను. మీరు ఎల్లప్పుడూ నాకు మద్దతుగా నిలుస్తారని, నా నమ్మకాన్ని ఎప్పుడూ బలపరుస్తానని నాకు వాగ్దానం చేయండి. ప్రతి సంబంధంలో సమస్యలు వస్తాయి, కానీ మన మధ్య ఉన్న బంధాన్ని, అవగాహనను ఏది విడదీయలేదని నాకు ప్రామిస్ చేయండి. నీ పట్ల నాకున్న ప్రేమ రోజులు గడిచే కొద్దీ పెరుగుతుందని అతనికి లేదా ఆమెకు చెప్పండి. కాబట్టి ప్రామిస్ చేయండి. మీ ప్రామిసెస్ ప్రేమగా నెరవేరగలవని నిర్ధారించుకోండి. అందమైన పదాల సాయంతో మీ నిజమైన ప్రేమను వారికి తెలియజేయండి. మీరు ప్రియమైన వారికి వాగ్దానాలను చేసినప్పుడు అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది మరియు వారు సంతోషంగా ఉంచడానికి సహాయపడుతుంది. నిన్ను జీవితాంతం గుండెల్లో పెట్టుకొని చూసుకుంటానని మీ ప్రేయసికి ప్రామిస్ చేయండి. తుది శ్వాస వరకు నీతోనే ఉంటానని ఆమెకు భరోసా ఇవ్వండి. ఈ రెండు వేల ఇరవై ఐదు వ్యాలంటైన్స్ డేని మీ ప్రియమైన వారితో జరుపుకోవాలని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.